తర్వాత మీరు మీ బ్రదర్ సక్సెస్ అయ్యారు. ఇప్పుడు మీ మనమడు కూడా కాలభైరవ పాట త్రిపురారు సినిమా గాయకుడిగా పెద్ద పేరు వచ్చింది కదా. త్రిపురారు ఆస్కారం అంటే సామాన్యమైన విషయం కాదు కదా. సో కాలభైరవలో మీరు గమనించింది ఏంటి సార్ ప్రత్యేకత?
టాలెంట్ నేను పెద్దగా గమనించలేదు. Because దూరం దూరంగా ఉంటున్నాం, ఎవరు జాయింట్ ఫ్యామిలీ లాగా ఉండలేదు మేము.
అదే అదే
Keeravani వేరే ఉంటాడు, వేరే వాళ్ళ ఫ్యామిలీ వేరే.
అదే అదే
ఇప్పుడు ఆ Keeravani కూడా తన సొంతంగా ఇంకో చోట ఉంటున్నాడు. సో ఈ ఫ్యామిలీ అటాచ్మెంట్ అన్నది నాకు చాలా తక్కువ.
అదే
ఎంతసేపు I'm self centred.
అదే అదే
I'm a self centred person.
ఇప్పుడు అంటే ఒకప్పుడు కలిసే ఉండేవాళ్ళు అందరూ.
నా దగ్గర కాళ్ళు ఏమి వచ్చి ఎవరన్నా వచ్చి రావాల్సిందిగా నేను అందరిళ్ళకి ఎవరిని కలుసుకొని ఏమి చేయను నేను.
అలా కాదు, ఒకప్పుడు పెద్ద అందరూ కలిసే ఉండేవాళ్ళు కదా మెడ్రాస్లో ఉన్నప్పుడు.
అప్పుడు చాలా లాంగ్ బ్యాక్ అంటే అది లాంగ్ లాంగ్ బ్యాక్ అప్పుడు.
అదే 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 అదే
అప్పుడు పిల్లలకి పెళ్ళిళ్ళు అవ్వలేదు, ఏం కాలేదు. నలుగురు అన్నదమ్ములు కలిసి ఉండేవాళ్ళు. ఎన్నాళ్ళో ఉన్నాం, ఎన్ని ఏళ్ళో ఉన్నాం అలా.
తర్వాత మీరు సక్సెస్ అవ్వలేదని మీరు అంటున్నారు కానీ మీరు రాసిన చాలా పాటలు బాహుబలి 1, బాహుబలి 2 మీరు మీ పాటలేగా.
సినిమా తీసి జాక్పాట్ కొట్టాలి.
అదే అదే త్రిపురారు మా సూపర్ హిట్, అలా కథానాయకుడు, అలాగే జానే చాలా సినిమాలు ఉన్నాయి, రాజన్న.
I don't want to bask in the reflected glory.
అది ఓకే, మీ పాటలు కూడా ఉన్నాయి కదా స్వయంగా.
పాటలు ఉన్నా కూడా ఆఫ్టర్ ఆల్ సాంగ్ ఏంటి,
అదే
it's a fraction in my talent, it's a fraction.
అదే అదే మామూలుగా మీలో కథకుడు ఉన్నాడు, నటుడు ఉన్నారు, సంగీత దర్శకుడు ఉన్నాడు, ఉన్నారు కదా.
ఆల్రౌండర్
ఈ ఆల్రౌండర్గా ఉండటం మీకు నష్టం తేలేదా?
అదే నష్టం, పెద్ద నష్టం.
అదే అంటున్నా, ఒక రంగాన్ని ఎంచుకోకుండా మీరు.
ఎల్ వి ప్రసాద్ గారి దగ్గర 1959లో అసిస్టెంట్గా పనిచేశాను. ఆయన దగ్గర నుంచి విడిపోతూ సినిమా తీయటం లేదు, మీరు ఏమైనా ఖాళీగా ఉన్నారు, నేను బయటికి వెళ్ళి హేమభరధరరావు అని తండ్రులు కొడుకులు సినిమా స్టార్ట్ చేస్తున్నాడు, sir I want to go there అన్నాను. వెళ్ళండి అన్నారు. అండి అని ఎవరు నన్ను ఆయన, మీదేనా ఒక సలహా, ఒక నాకు జీవితంలో పనికొచ్చే ఒక సలహా ఇవ్వండి అన్నాను. అంటే ఆయన ఇచ్చిన సలహా ఏంటంటే, you can become an art director, you can become a song writer, you can become an artist yourself, you can become a story writer, dialogue writer, ఇవన్నీ ఉన్నాయి మీకు. But you can become an art director చెప్పాను కదా, మ్యూజిక్ డైరెక్టర్ కూడా అవ్వచ్చు మీరు. ఇన్ని టాలెంట్స్ ఉన్నాయి మీకు, ఇవన్నిలోనూ ఒకటి ఎంచుకోండి, దాన్ని ఫాలో అవ్వండి, మిగతా అన్ని పక్కన పెట్టండి, అప్పుడు మీరు సక్సెస్ చూస్తారు అని చెప్పారు అన్నమాట. నేనన్నా ఒక డైరెక్టర్కి అన్నీ ఉండటం మంచిది కదా అండి అన్నాను. ఓ నవ్వు నవ్వారు ఆయన, అంతే, ఇంకా అంతకంటే ఇంక చెప్పలేను.
ఇప్పుడు విజయేంద్ర ప్రసాద్ గారు కథకుడుగా ఆయన ఉన్నారు, అలా విజయేంద్ర ప్రసాద్ గారు మీ బ్రదరు, అలాగే మీ Keeravani గారు మ్యూజిక్ వరకు అన్లిమిట్ చేసుకున్నారు, రాజమౌళి గారు దర్శకుడుగా ఉన్నారు, శ్రీలేఖ సంగీత దర్శకుడు అన్నారు. మీరు మాత్రం ఆ మల్టీగా నాలెడ్జ్ ఉన్ని మీరు ఏ దర్శకుడుగానో కథకుడుగానో లిరిసిస్ట్ గానో ఉండకుండా అన్నింటిలో ప్రవేశం చేశారు.
అదే చిత్రం విధి విలాస్ ఇది my talent and my నా fortune everything were distributed among them.
అదే అదే. అదే.
All because of my brother Bose.
ఉమ్,
వాడు చేసిన పని. If you believe in spirituality, used to tell us, used to tell me.
um, um. ఏమని చెప్పేవాడు?
చిన్నన్నయ్య, రాత్రి ప్రతిరోజు రాత్రులు నీ తప ఫలాన్ని నీ కింద నుంచి దొంగిలించి ఈ విజయేంద్ర ప్రసాద్కి కీరవాణికి ఇస్తున్నాను నేను.
ఉమ్, ఆ,
మళ్ళీ పొద్దున్నే లేచి ఏడుస్తాను, అయ్యో నా చిన్నన్నయ్యకి ద్రోహం చేస్తున్నాను నేను అని. ఇలా కంటిన్యూగా జరుగుతుంది. చేసిన పాపం చెప్తే పోద్దని చెప్పి నీతో చెప్తున్నాను, నా చేతులు పట్టుకు ఏడ్చాడు.
ఉమ్.
నాకు తెలీదు, నిదట్లో నేను చేస్తున్నాను నేను ఇవన్నీ అని అలా ఏడ్చేవాడు.
మరి ఇప్పుడు ఏం తెలుసుకున్నారు? ఇప్పుడు కూడా సినిమా తీస్తానంటున్నారు కదా, ఇప్పుడు మీరు దర్శకుడిగా ఏ పాత్ర పోషిస్తారు? దర్శకుడిగా ఉంటారా ఎలాగా?
దర్శకుడే అంటే స్టోరీ రైటర్ నేనే, సాంగ్స్ నేనే రాసుకుంటా.
ఆ, ఓకే. ఆ,
బట్ అందులో అంతవరకు మ్యూజిక్ చేయను, కీరవాణి చేస్తాడు
ఉమ్.
మ్యూజిక్ చేయండి.
సంగమం సినిమా అన్నారు కదా, సంగమం ట్రెండీ సినిమా, ట్రెండ్ ఉంటుంది, today's trend.
Today's triangular love story
ఈ సంవత్సరం మొదలవుతుంది, ఈ సంవత్సరం.
అవుతున్నాడు.
తర్వాత మీరు అంతకుముందు గతంలో తిరుమల నాయక్ ఒక సినిమా అన్నారు, తిరుమల నాయక్.
న్యూ ఫేసెస్, కొత్త ముఖాలు. అదే తిరుమల నాయక్ ఇంతవరకు తిరుమల నాయక్ మీదే ఉండేది మనసు.
ఉమ్.
ఒక సోషో మైథలాజికల్ ఫ్యాంటసీ వద్దు, టుడే అందరికి ఆడియన్స్కి కనెక్ట్ అయ్యేలాగా తీయాలి. దానికి ప్రేక్షకులు కొంతమంది ఉంటారు, it's not a universal appeal ఉండదు, ఇది పాన్ ఇండియా సబ్జెక్ట్ అవుతుంది. అది pan South India only. So pan India subject చేద్దామని చెప్పి అది పక్కన పెట్టి దేవుడికో నమస్కారం పెట్టి ఈ సబ్జెక్ట్ తీసుకున్నాం.
సంగమం తర్వాత గతంలో ఒకసారి మీకు ఎస్ గోపాల్ రెడ్డి గారు ఎవరో ఆదిశంకరాచార్య సినిమా తీయమని అడిగారా?
అడిగారు.
అదేంటి సార్ ఆ సందర్భం?
ఇప్పుడు కూడా ఆఫర్ ఉంది, ఇప్పుడు కూడా ఆఫర్ ఉంది.
ఆ, ఓకే.
మీరు తీస్తానంటే 30 కోట్లు పెడతా నేను అన్నారు ఆయన.
ఉమ్.
ఇప్పుడు కూడా అది మీరే చెయ్యాలి, నాకా నా జీవనధ్యేయం, నేను కూడా ఆది శంకరాచార్య సినిమా తీయాలంటూ సినిమా ఫీల్డ్కి వచ్చాం.
ఉహు.
తుంగభద్రలో ఉన్నప్పుడే కథ రాసుకున్నాను నేను. మీకు చెప్తే తప్పులేదేమో, మా తమ్ముడికి ఎన్నో దివ్య దృష్టిలు ఉన్నాయి, గత జన్మలన్నీ ఎవరెవరు ఏమో చెప్పాడు కదా, అందులో శంకరాచార్యుల తల్లి ఆర్యాంబ నువ్వే అని చెప్పాడు నాకు.
అదే అదే. ఉమ్.
నన్ను
అదే.
ఆయన వెళ్ళిపోయిన భిక్ష, ప్రథమ భిక్ష అడిగి వెళ్ళిపోయినప్పుడు నువ్వు ఎంత ఏడ్చావు కొడుకా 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 అని.
ఉమ్.
సన్యాసం తీసుకుంటాను పర్మిషన్ ఇయ్యమ్మా అని అడిగినప్పుడు ముచ్చట్లన్నీ తీరి ముదిములో తీసుకునే సన్యాసం, ముక్కుపత్తులారిని వాడరా ఉప్పుడట్రా సన్యాసం, ఎందుకట్రా నిన్ను కన్నది, నా జీవితం ఏం కావాలిరా అని ఆవిడ ఎంత ఏడ్చిందో ఆ ఆర్యాంబు నువ్వే అని చెప్పాడు.
అవును. సో ఫస్ట్ సినిమా మీరు ఆది శంకరాచార్య మీద తీద్దాం అనుకున్నారా?
అనుకున్నాం.
పరిశ్రమలకు వెళ్ళిన కొత్తల్లో
ఆ కీరవాణితోనే అది బాల శంకర్ చేద్దాం అనుకున్నాను నేను. చాలా పాటలన్నీ అన్ని రాసుకుని అన్ని ఘట మొత్తం ఫుల్గా కైలాస ఆరోహణం వరకు అవన్నీ కీరవాణి మ్యూజిక్ చేశాడు, కీరవాణి పాడేవాడు.
మరి ఎందుకు అది ముందుకెళ్ళలేదు సార్ ఆ ప్రాజెక్ట్?
అన్ని ఎన్నో ఆగిపోయినా అందులో ఇది అలా అయిపోయింది.
మరి ఇప్పుడు ఆయన గోపాల్ రెడ్డి గారు సిద్ధంగా ఉన్నారు కదా డబ్బులు పెట్టడానికి.
అంతకంటే ముందు కొన్ని ఇప్పుడే ఆ శంకరాచార్య దినోత్సవం ఇంకక్కడితో నా జీవితం కూడా అయిపోయింది నేను అనిపిస్తుంది. నా వైరాగ్యానికి వచ్చేస్తాను నేను, అర్థం చేసుకోండి.
అర్థమైంది నాకు.
కాబట్టి నాకు అది వద్దు.
వైరాగ్యం జోలికి వెళ్ళదలుచుకోలేదు మీరు. మంచి యవనంగా ఉన్న సంగమం సినిమా తీయాలనే మీరు అనుకుంటున్నారు.
ఎన్నో తీయాలి అన్నయ్య, ఎన్నో సినిమాలు అన్నీ తీయాలి.
అదే
భగవంతుడు నాకు దీర్ఘాయు ఇచ్చాడు, ఇస్తాడు. అలాగా అవన్నీ తీసాక అప్పుడు చూద్దాం శంకరాచార్య.
ఇప్పుడు మీరు 91 ఏళ్ళు నిండి 92 ఏట అడుగుపెట్టినట్టుంది కదా, 91 ఏళ్ళు నడుస్తున్నాయి కదా. ఇప్పటికీ మీరు అంత ఎనర్జెటిక్గా అంత హెల్దీగా ఉండడానికి ఏంటి కారణం?
అంటే నా జీవితాశయాలు ఇంకా ఫుల్ఫిల్ కాలేదు, అది చెయ్యాలి అన్న ఒక తపన నన్ను ఎలా ఉంచుతుంది అని నేను నమ్ముతాను. నేను నా కోరికలే నన్ను ఎలా నిలబెడుతున్నాయి.
యవనంగా తర్వాత మీ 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 మీరు వేసుకునే కాస్ట్యూమ్స్ కానీ మీరు తయారయ్యే విధానం కానీ అంతా కొంచెం డిఫరెంట్గా ఒక మోడల్ లాగా తయారవుతారు కదా, దీనికి ఏమైనా ప్రేరణ ఉందా ఏంటి ఇది అసలు ఇదంతా?
ఇప్పటి నుంచి నేను I'm a different person. High స్కూల్కి వెళ్ళే రోజుల్లో కూడా అందరూ ఈ చేతులు ఇక్కడ ఉంటే ఇక్కడ మడత పెట్టేసి ఇక్కడ పెట్టేవాడిని నేను. అలా కుట్టించుకోండి, కత్తిరించేసేవాడిని ఎలాగా, అలా ప్యాంట్లు ఇలా కత్తిరించేవాడిని, నేరో ప్యాంట్లు ఫస్ట్ నేను కట్టుకునేవాడిని, నవ్వేవారు. But it became a fashion after that. ఆ కాలేజీకి వెళ్ళినప్పుడు కట్ చేసేసి ఇలాగా, ఆ తర్వాత కింద బ్రాడ్గా ఉంటే బాగుంటుందని చెప్పి అలా స్పెషల్గా కుట్టించుకున్నా. బెల్ బాటంలా నన్ను చూసాక వచ్చినాయి అన్నీ.
అవును, అదే అదే
నేను బిలీవ్ it sir, నేను అబద్ధం అంటలేదు.
అవును, అదే అదే
నేను క్రియేట్ చేసేవాడిని ఫ్యాషన్, నేను ట్రెండ్ క్రియేట్ చేసేవాడిని.
స్టైలిష్గా ఉండటం, ట్రెండీగా ఉండటం.
ఇక్కడికి వచ్చే మద్రాస్ వచ్చాక చిరంజీవి కూడా నా స్టైల్ ఫాలో అయ్యాడు కొన్ని షర్ట్లు.
ఓహో.